రావా దీనికి? రోగాలు రావా చెప్పండి. కాదు సార్, డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు. ఏమండి, ఇది ఎవరు రెస్పాన్సిబిలిటీ? మన ఇంట్లో పిల్లలు అయితే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్స్ కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగింది. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాసి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి. రోగాలు రామంటే రావా పిల్లలకి? హాస్టల్కి వచ్చారు, కొత్తగా హాస్టల్కి వచ్చారా? మరి హోమ్ సిక్ ఉందా ఏమన్నా? హోమ్ సిక్ బాగుంది కదా, ఇక్కడ ఆడుకుంటున్నారా బాగా? అందరూ చేస్తారా? అందరూ ఆడుతున్నారా? మరి నీ పేరేంటి నాన్న? నీ పేరే నానా? రామ్ రోహిత్. ఏ ఊరు? బోయినపల్లి. ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి? 3 months అయిందా? ఓ, క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూమ్లు అన్ని బాగున్నాయా? అలా చెప్పన్నారు ఇల్లు. నేను చూశాను, బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? ఓకే, మీరు చిన్నపిల్లలు. ఓకే, ఇంకా అంతా బాగుందా? మేడం అర్థమవుతుందా? బాగా అర్థమవుతోంది. మన రాజధాని ఏది? ఓ very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? Very good, very good. Okay, బాగున్నారు, బాగా హుషారుగా ఉన్నారు. అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి నాకు. ఏం లేవా? నన్ను ఎందుకు పంపించారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీ స్కూల్స్ అన్ని నన్నే చూసుకోవాలి, పిల్లలంతా బాగున్నారా లేదా, బాగా చదువుతున్నారా, వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నాకు. ఓకే, మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త, మరి పిల్లలకి కరెంటు లేదు, లైటు లేదు, మరి పరిస్థితి ఏంటి? మరి లెక్చరర్లు ప్రిన్సిపాల్ అంతా నేను ఇట్లా నడవాలి. మరి ఓపెన్ చేసి ఏ సబ్జెక్ట్ జరుగుతోంది? తెలుగు. ఏ ఊరు అంటే ఇక్కడ దగ్గర దగ్గరేనా? నేను ఎవరో తెలుసా మీకు? నా పేరేంటి? నేనెవరు? మరి నేను ఇక్కడ ఎందుకు వచ్చా? మరి నేనేమైనా ప్రాబ్లమ్స్ నాకు చెప్తారా? ఏమీ లేదు. చిన్న పిల్లలైతే ఏమీ లేవు అని చెప్తే నేను వినాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదులే అనుకోవాలి. ఏమీ లేదంటే లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తారు. మీరు బాగుండాలని, మీ మెయింటెనెన్స్ కోసం, మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి, మీ ఎడ్యుకేషన్ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తున్నారు. మీరు ఏదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసే నన్ను ఇక్కడ పంపించారు సార్. మీరు ఓపెన్ గా నాకు చెప్పండి. అందుకే
ఏంటి పంపించారు? ఏమేమి పంపించారు? 8th 9th 10th మన
మీరు వెళ్ళి చూస్తే కదండి, మీరు ఎవరైనా చూస్తే కదా అని పోయి తెలిసేది.
Side.
ఇంకా మీ పేరు ఏం చేస్తున్నాను?
E
ఏ క్లాస్?
7
7. అంతా బాగుందా? క్లాసులు జరుగుతున్నాయా? ముందే 6th class ఎక్కడ చదివావు?
7
మధ్యాహ్నం భోజనం ఏం తిన్నావు?
పప్పు అన్నం రసం.
ఇంకా ఇక్కడ ఈ రూమ్ ఇదేనా?
Yes ma'am.
Night study hours ఎంతసేపు ఉంటుంది?
7 to 9.
Games
4, 4, 4:30 to 7.
4:30 to 6.
Box రావా? దీనికి రోగాలు రావా చెప్పండి. కాదు సార్, డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు. ఏమండి, ఇదే రెస్పాన్సిబిలిటీ. మన ఇంట్లో పిల్లలైతే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్స్ కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగింది. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాసి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి, రోగాలు రామంటే రావా పిల్లలకి? హాస్టల్కి వచ్చారు, కొత్తగా హాస్టల్కి వచ్చారా? మరి హోమ్ సిక్ ఉందా ఏమన్నా? హోమ్ సిక్ బాగుంది కదా, ఇక్కడ ఆడుకుంటున్నారా బాగా? అందరూ చేస్తారా? అందరూ ఆడుతున్నారా? మరి నీ పేరేంటి నాన్న? నీ పేరే నానా? రామ్ రోహిత్. ఏ ఊరు? బోయినపల్లి. ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి?
3 months అయిందా? ఓ, క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూమ్లు అన్ని బాగున్నాయా? అలా చెప్పన్నారు ఇల్లు. నేను చూశాను, బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? ఓకే, మీరు చిన్నపిల్లలు. ఓకే, ఇంకా అంతా బాగుందా? మేడం అవుతుందా? బాగా అర్థమవుతోంది. మన రాజధాని ఏది? ఓ very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? Very good, very good. Okay, బాగున్నారు, బాగా హుషారుగా ఉన్నారు. అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి నాకు. ఏం లేవా? నన్ను ఎందుకు పంపించారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీ స్కూల్స్ అన్ని నన్నే చూసుకోవాలి, పిల్లలంతా బాగున్నారా లేదా, బాగా చదువుతున్నారా, వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నాకు. ఓకే, మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త, మరి పిల్లలకి కరెంటు లేదు, లైటు లేదు, మరి పరిస్థితి ఏంటి? మరి లెక్చరర్లు ప్రిన్సిపాల్ అంతా నేను ఇట్లా నడవాలి. మరి ఓపెన్ చేసి ఏ సబ్జెక్ట్ జరుగుతోంది? తెలుగు. ఏ ఊరంతా ఇక్కడ దగ్గర దగ్గరేనా? నేను ఎవరో తెలుసా మీకు? నా పేరేంటి? నేనెవరు? మరి నేను ఇక్కడ ఎందుకు వచ్చా? అమ్మా, మరి నేనేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్తారా? ఏమీ లేదు. చిన్న పిల్లలైతే ఏమీ లేవు అని చెప్తే నేను వినాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదులే అనుకోవాలి. ఏమీ లేదంటే లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తారు. మీరు బాగుండాలని, మీ మెయింటెనెన్స్ కోసం, మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి, మీ ఎడ్యుకేషన్ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తున్నారు. మీరు ఏదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసి నన్ను ఇక్కడ పంపించేస్తారు. మీరు ఓపెన్ గా నాకు చెప్పండి. అందుకే
8th 9th పంపించారు. సీనియర్స్ పంపించారు. 8th 9th 10th మన దీంట్లో డబ్ల్యూపీ ఫ్రీగా ఇస్తున్నారు కదా, లీడర్స్ వాళ్ళని చూసుకోగలరు.
మీరు వెళ్ళి చూస్తే కదండి, మీరు ఎవరైనా చూస్తే కదా అని పోయి తెలిసేది.
మేడం ఆఫీసర్ కదా.
ఇంకా నీ పేరు?
ఈ
ఏం చేస్తున్నావు?
థర్డ్.
ఏ క్లాస్?
సెవెంత్.
7. అంతా బాగుందా?
Yes ma'am.
క్లాసులు జరుగుతున్నాయా?
Yes ma'am.
ముందు సిక్స్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
7.
మధ్యాహ్నం భోజనం ఏం తిన్నావు?
పప్పు, అన్నం, రసం.
ఇంకా ఇక్కడ ఈ రూమ్ ఇదేనా?
Yes ma'am.
Night study hours ఎంతసేపు ఉంటుంది?
7 to 9.
Games?
4:30 to 7.
4:30 to 6 a.m.
Box ఎక్కడ?